రాష్ట్ర ఏర్పాటు జరిగిన తర్వాత పెద్దలు మా పార్టీ అధ్యక్షులు అదేవిధంగా తెలంగాణ ప్రధాత కేసీఆర్ గారి నాయకత్వంలో రెండు వేల పద్నాలుగులో తెలంగాణ తొలి ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వం వ్యవసాయాన్ని స్థిరీకరించాలి రైతును రారాజు చేయాలి అనే ఉద్దేశంతో భారతదేశంలో స్వాతంత్ర స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎవరు ఆలోచించని విధంగా ఒక విప్లవాత్మకమైన పథకానికి రూపకల్పన చేసి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టకపోయినా ఓట్ల కోసం ఆ మాట చెప్పకపోయినా రైతుల మీద ప్రేమ ఉండే నాయకుడు కాబట్టి తాను స్వయంగా రైతు కాబట్టి కేసీఆర్ గారు రైతుకు పెట్టుబడి ఇయ్యాలే రైతు దాన్ని ఏ రూపంలో వాడుకున్నా వ్యవసాయంలో రైతుకు పెట్టుబడి ఇయ్యాలే అని ఆలోచన చేసి దాన్ని అమలు చేసిన నాయకుడు మా నాయకుడు కేసీఆర్ గారు ఒకసారి కాదు రెండుసార్లు కాదు పదకొండు సీజన్లకు వరుసగా దరఖాస్తు పెట్టే అక్కర్లేకుండా దండం పెట్టే అక్కర్ లేకుండా దఫ్తర్ల చుట్టూ చక్కర్లు కొట్టే అక్కర్ లేకుండా రైతుకు రాష్ట్రంలో నేరుగా వాళ్ళ ఖాతాలో టైంకు టంచన్గా టింగు టింగు అనుకుంటే సపోర్ట్ అయ్యకుండా బ్రహ్మాండంగా ఖాతాల పైసలు పడుతుండే ఒకటి కాదు రెండు కాదు డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో వేసిన నాయకుడు పదకొండు సీజన్ల పాటు కేసీఆర్ గారు అదే మాదిరిగా పన్నెండవ సీజన్ కూడా మేము వేసినందుకు మొత్తం పైసలు జమ చేసి పెట్టినాం పన్నెండవ సీజన్ కూడా మేము జమ చేసి పెట్టిన పైసలను ఇదే దిక్కువాలిన కాంగ్రెస్ పార్టీ ఆనాటి పీసీసీ అధ్యక్షుడు ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎలక్షన్ కమిషన్ కుత్తనం రాసి ఆపిండు లేకపోతే అప్పుడు ఆ పైసలు కూడా మేమే వేస్తుంటుంది ఏడు వేల ఐదు వందల కోట్లు మేమే వేస్తుంటాం ఈ ప్రభుత్వం వచ్చింది సరే డిసెంబర్ మూడు నాడు ఇరవై రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది వచ్చినాక ఈ రోజు వరకు ఇప్పుడు సంవత్సరం దాటిపోయింది సంవత్సరం దాటిపోయిన తర్వాత కూడా రూపాయి కూడా రైతు బంధు రూపంలో ఈ ఈ ప్రభుత్వం వేయలేదు రూపాయి కూడా అర పైసా కూడా రైతు బంధు కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇవ్వలేదు మేము ఆనాడు దాచిపెట్టిన పైసలు ఏడు వేల ఐదు వందల కోట్లు ఏవైతే ఏదైతే వీళ్ళు అడ్డుకున్నారో ఎలక్షన్ కమిషన్ కుతరం రాసి దాన్ని మళ్ళీ తర్వాత మేము ఇచ్చిన పైసలనే మేము పెట్టిన పైసలనే వీళ్ళు ఇచ్చినారు తప్ప వీళ్ళు వచ్చినాక మాత్రం ఒక్క రూపాయి కూడా రైతు బంధు రూపంలో ఇచ్చిన పరిస్థితి లేదు ఇవ్వకపోగా మీకు యాదికుండాలి వీళ్ళ మాటలు వీళ్ళ డైలాగులు ఇక ఇది వరంగల్ డిక్లరేషన్ అని చెప్పి బిల్డప్ ఎన్నికలకు ముందు వరంగల్లో రైతు డిక్లరేషన్ అని చెప్పి రాహుల్ గాంధీ గారిని తెచ్చి ఒక పెద్ద బహిరంగ సభ పెట్టి రైతులను రాష్ట్రంలో రైతులను రాజులు చేస్తాం కేసీఆర్ గారు మీకు అన్యాయం చేసిండు మేము మిమ్మల్ని ధరిస్తామని చెప్పి ఇవి ఎంత బిల్లు అప్పించిండ్రంటే రైతు భరోసా కింద పదిహేను వేలు ప్రతి ఎకరానికి ఇస్తాం కౌలు రైతులకు కూడా ఇరవై రెండు లక్షల మంది కౌలు రైతులకు కూడా ల్యాండ్ ఓనర్స్తో పాటు కౌలు రైతులకు ఇస్తాం ఇది వాళ్ళ డిక్లరేషన్ అదే మాదిరిగా ఒకటేసారి ఏకకాలంలో రెండు లక్షలు రుణమాఫీ చేస్తాం రైతు కూలీలకు కూడా పన్నెండు వేలు ఇస్తాం బోనస్ ఐదు వందల రూపాయలు ఇస్తాం ఇక చాలా చెప్పింది కథలు ఇది వాళ్ళ రైతు డిక్లరేషన్ ఇది మళ్ళీ వాళ్ళ మేనిఫెస్టోలో వాళ్ళు ఇచ్చిన హామీలు వ్యవసాయ రంగానికి వాళ్ళు ఇచ్చిన హామీలు చదివితే లిస్ట్ ఉంది ఎట్లా ఉంది పరిస్థితి అంటే ఎన్నికలకు ముందేమో కాంగ్రెస్ ఇస్తుంది రైతు డిక్లరేషన్ కాంగ్రెస్ ఎన్నికలకు ముందు రైతు డిక్లరేషన్ పేరిట బిల్డప్ కానీ ఎన్నికలు అయిపోయినాక ఇప్పుడేంది రైతులు ప్రమాణపత్రమే అన్నట గవర్నమెంట్కు రైతు పత్రమే అన్నట్టు ఇప్పుడు ఇక ఇంతకంటే విచిత్రమైన ముచ్చట మేమైతే అన్న వినలేదు మాకు ఇంకా ఆశ్చర్యం ఎక్కడనిపిస్తుంది ఇదే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే వచ్చిన మొదటి పది పదిహేను రోజులలోనే ఇక ఈ డ్రామా శురు చేసినారు ఏమని పెట్టి ప్రజా పాలన దరఖాస్తులు పెట్టుకోండి పెట్టుకోండి అంటే పాపం కోటి ఆరు లక్షల మంది దరఖాస్తులు పెట్టుకున్నారు ఈ దరఖాస్తులలో మీరు చూడొచ్చు స్పష్టంగా రాసింది ఇక్కడ రెడ్ పెన్ రెడ్డి మార్క్తో ఇక్కడ మార్క్ చేసి ఉంది ఈ దరఖాస్తులు దేనికి తీసుకున్నారు అన్నాడు దేని దేనికంటే మహాలక్ష్మి రైతు భరోసా గృహజ్యోతి ఇంద్రియమైన్లు చేయూత పథకంల కొరకు ఈ ప్రజాపాలన దరఖాస్తులు కోటి ఆరు లక్షల దరఖాస్తులు రాష్ట్ర ప్రభుత్వం స్వీకరించింది ప్రజాపాలన అయిపోయాక చెప్పింది మేము స్వీకరించినాం దరఖాస్తులు మాకు దరఖాస్తులు అందినాయి ముట్టినై అని చెప్పింది ఇది ప్రజాపాలనలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే ఆనాడు రైతు భరోసా కోసం కూడా రాష్ట్రంలోని రైతులందరి దగ్గర సమాచారం సేకరించింది తీసుకున్నది ఇలా రై ప్రభుత్వం దగ్గర ఉండాలి అది కాకుండా విచిత్రం ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు మళ్ళొక్కసారి కొత్త డ్రామా మొన్నటిదాకా కులగణన అని చెప్పి రాయించుకోమన్నారు అంతకుముందేమో ప్రజాపాలన అని చెప్పి ఆగమాగం చేసినారు చాంతాడంత లైన్లు కట్టించారు ఎక్కడికక్కడ ఇప్పుడు మళ్ళా కొత్తగా రైతులు ఊళ్ళల్లో ప్రమాణపత్రం ఇవ్వాలి ఇస్తేనే మేము మీకు పైసలు ఇస్తాం మేము అందుకే అంటున్నాం ఆనాడు కేసీఆర్ గారేమో రైతును శాసించే స్థాయికి తీసుకొచ్చిండు రైతు శాసించాలే ప్రభుత్వ అధికారులను కానీ వ్యవసాయ శాఖను కానీ రెవెన్యూ శాఖను కానీ రైతు ఉండాలని కేసీఆర్ గారు కలలుగన్నారు వీళ్ళేమో రైతు యాచించాలే రైతు అడుక్కోవాలి రైతును బిచ్చగాని చేయాలి రైతు అధికారుల ముందు సాగిల అన్నట్టుగా వీళ్ళ వ్యవహారం ఉన్నది ఎంత దారుణం అంటే ఎలక్షన్లకు ముందు ఈ సన్నాసులు కాంగ్రెస్ సన్నాసులు వీళ్ళే కదా అఫిడవిట్లు తీసుకుపోయి దేవుళ్ళ కడ పెట్టింది ఆ రోజు వీళ్ళే కదా డిక్లరేషన్లు డిక్లరేషన్లు అని చెప్పి దేవుళ్ళ మీద ఒట్లేసుకొని దేవుళ్ళ కడ పెట్టి పూజలు చేసి మేము రాగానే మొత్తం చేస్తామని చెప్పింది వీళ్ళే కదా ఇవాళ ఆ డిక్లరేషన్లు ఏమో మాయమైనవి ఇవాళ రైతు ప్రమాణపత్రం రాసియాలనే ఒక దిక్కుమాలిన విధానాన్ని వీళ్ళు తీసుకొని వస్తూ ఉన్నారు అందుకే ఈ రాష్ట్ర ప్రభుత్వం రేపు ఈ రైతు భరోసా మీద ఇంతవరకు ఒక్క పైసా కూడా వెళ్ళలే మళ్ళీ చెప్తున్నా నేను కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రైతు భరోసా ఒక్క రూపాయి కూడా మీరు ఇవ్వలేదు ఆనాడు ఏడు వేల ఆరు వందల కోట్లు వానాకాలం మీరు ఎగ్గొట్టినరు మీకు తెలుసు రైతులకు తెలుసు మీకు తెలుసు మాకు తెలుసు అది కూడా మీరు ఇవ్వాలి ఇప్పుడు రైతు బంద్ రూపంలో వానాకాలం ఇవ్వాల్సిన ఏడు వేల ఆరు వందల కోట్లు మీరు ఇవ్వలేదు తప్పించుకునే ప్రయత్నం చేశారు వదిలిపెట్టం అట్లాగే గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఏదైతే ఏడు వేల ఆరు వందల కోట్లు రైతు బంద్ ఇచ్చేందుకు పెట్టిపోయిందో అది మాత్రమే మీరు అది కూడా మూడు నెలల ఆలస్యంగా అది కూడా నాలుగైదు కిస్తులలా తిప్పించుకొని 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 ఇచ్చిండ్రు తప్ప మీరు వచ్చినాక మీ ప్రభుత్వం మాత్రం రూపాయి ఇవ్వలేదు అనే మాట వాస్తవం ఇవాళ నేను ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా ఎవరియాలి ప్రమాణపత్రం నిజానికి మీకేమైనా సిగ్గుందా అసలు నీ ప్రభుత్వానికి ఎవరు అసలు నువ్వు ఇయ్యాల నీ ప్రభుత్వం ఇవ్వాలి ఊరూరా ప్రమాణపత్రము డిక్లరేషన్ ఏమని చెప్పును నువ్వు చెప్పు నువ్వు అసలు నీ ప్రభుత్వం రుణమాఫీ చేసింది అని బయట డైలాగులు కొడుతున్నావు పెట్టు ఊళ్ళల్లో లిస్టు ఏ ఊళ్ళో ఏ రైతుకు ఎంత రుణమాఫీ అయిందో దమ్ముంటే పెట్టు లిస్టు ఏ ఊరిలో ఏ రైతుకు నీ ప్రభుత్వం ఎంత రుణమాఫీ చేసింది ఎన్ని ఎకరాలకు చేసింది ఎన్ని లక్షలకు చేసింది పెట్టు దమ్ముంటే ఊళ్ళ పంచాయతీ కాడ గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడ మొత్తం లిస్టు పెట్టు ఎవరికి ఎంత అయిందో తెరకైతుంది ప్రజలకు కూడా రెండవది ఏమి ఇయ్యాల నువ్వు డిక్లరేషన్ నువ్వు ఇవ్వాలి నీ ప్రభుత్వం ఇయ్యాలే ఏమి ఇయ్యాలే చెప్పాల నువ్వు ఈ ఊరిలో ఎంతమంది భూ యజమానులు ఉన్నారు ఎంతమంది కౌలు రైతులు ఉన్నారు రేపు నువ్వు భూ యజమానులకు రైతు భరోసా ఎట్లు ఇవ్వబోతున్నావు ఎట్లా నువ్వు కౌలు రైతులకు ఇవ్వబోతున్నావు లిస్టు పెట్టు డిక్లరేషన్ నువ్వు మూడో డిక్లరేషన్ నువ్వే ఇవ్వాలి ఏ ఊర్లో బోనస్ ఎంతమందికి ఇచ్చినావు పెట్టు ఏ ఊర్లో కాంటా ఎంత పెట్టినావు ఏ ఊర్లో ఎంత కొనుగోలు చేసినావు ఎంత జోకినావు ఎంత కొన్నావు ఎంతకు నువ్వు పైసలు ముట్టినవి పెట్టు లిస్టు అట్లే ఇంకోటి పెట్టాలి లిస్టు నువ్వు ఏ ఊర్లే రైతు కూలీలు ఎంతమంది ఉన్నారు ఎంత ఎవరికి ఎంత బాకీ పడ్డావు ఒక గాలి లిస్టు పెట్టు డిక్లరేషన్ ఇవ్వాల్సింది రైతులు కాదు ప్రమాణపత్రం ఇవ్వాల్సింది రైతులు కాదు ఇవాళ విమానం తప్పిన ప్రభుత్వం ఇవ్వాలి నీతి తప్పిన బేమాన్ ప్రభుత్వం ఇది మీరు ఇవ్వాలి ప్రమాణపత్రం రైతులకు ఊరూరికి లిస్టు పెట్టు పెద్దలు ఓ సామెత చెప్తారు ఒక కుక్కను చంపే ముందు ముందుగా దానికి పిచ్చి అని ముద్రేయాలి అట్లయితే దాని సంపుడు అలకగా అవుతుంది ఇప్పుడు రైతు బంధు పథకాన్ని కూడా బొంద ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తాంది ముమ్మాటికి నేను మా పార్టీ తరఫున ఆరోపణ చేస్తా ఉన్నా రైతు బంధు అనే ఒక విప్లవాత్మకమైన పథకాన్ని బీఆర్ఎస్ పార్టీ చేస్తే కేసీఆర్ ఆనవాళ్లను లేకుండా చేస్తా అని ఎప్పుడైతే రేవంత్ రెడ్డి చెప్పిండో అప్పుడే రైతులందరూ రాష్ట్రంలో అర్థం చేసుకుని ఉండాలి దీన్ని కూడా ఖచ్చితంగా మింగేస్తాడు కాంగ్రెస్ పార్టీ దీన్ని కూడా బొంద పెడుతుంది రైతు బంధును అని ఇవాళ నేను అడుగుతా ఉన్నా నేను మనం అసెంబ్లీలో కూడా అడిగినా మళ్ళీ అడుగుతున్నా రైతు బంధులో ఇరవై రెండు వేల కోట్లు పక్కదారి అని చెప్పి ఇవాళ బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నాం అంత మంచి పథకాన్ని నేను అడుగుతున్న వ్యవసాయ మంత్రి గారు వ్యవసాయ అధికారులు అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పు నువ్వు రేపు క్యాబినెట్లో మొత్తం లిస్టు పెట్టు ఏ ఊరిలో నువ్వు చెప్పిన ఇరవై రెండు వేల కోట్లు ఎక్కడ దారి మళ్ళినాయి అవి ఎవల ఖాతాలో పోయినాయి లిస్టు పెట్టు ఊరు ఊరికి పెట్టు ప్రజలు చూస్తారు మేము అంటున్నాం ఇది పచ్చి దొంగ మాట ఇరవై రెండు వేల కోట్లు దుర్వినియోగమైనాయని చెప్పి నువ్వు మాట్లాడుతున్న నీ ప్రభుత్వం మాట్లాడుతున్న మాట చెత్త మాట దొంగ మాట ఎందుకంటున్నా అంటే నేను అడిగిన వ్యవసాయ అధికారులను మాట్లాడినా ఏడుకెళ్ళు వచ్చిందా ఈ నెంబర్ అని అడిగిన వాళ్ళు ఏం చెప్పారు ఎరికైనా సార్ ఏం లేదు సార్ ఇప్పుడు పత్తి రైతుంటాడు కందిరైతుంటాడు చెరుకు రైతుంటాడు పసుపు రైతుంటాడు పోడు రై పోడు భూములు చేసుకునే రైతులు ఉంటారు వీళ్ళెవ్వరికి కూడా రెండో పంట పండదు సార్ ఆ రెండో పంట ఏదైతే పండలేదో ఆ దాన్ని కూడా ఇళ్ళకే నూకినాం అంత కలిపి రెండో పంట పండకపోయినా మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు ఏం రు ఎందుకంటే పత్తి రైతు ఎనిమిది తొమ్మిది నెలల పంట అది మిర్చి రైతు ఎనిమిది తొమ్మిది నెలల పంట కంది రైతు ఎనిమిది నెలల పంట రెండో పంట వేసేందుకు అవకాశం లేదు పసుపు చెరుకు అట్లాగే పోడు వీళ్ళెవ్వరు కూడా రెండో పంట వేసుకునే ఆస్కారం లేదు అయినా రైతు మంచిగా ఉండాలన్న ఉద్దేశంతో మా ప్రభుత్వంలో ఆనాడు మేము వాళ్ళందరికీ రెండో పంటకు కూడా పైసలు వేసినాం పత్తి నలభై నాలుగు లక్షలలో వండుతుంది నలభై నాలుగు లక్షల ఎకరాలలో వండుతుంది కంది ఏడెనిమిది లక్షల ఎకరాలలో వండుతుంది మిర్చి ఆరేడు లక్షల ఎకరాలు వండుతుంది అదేవిధంగా మన చెరుకు అదేవిధంగా పసుపు రెండున్నర మూడు లక్షల ఎకరాలు వండుతుంది ఇవాళ తెలంగాణలో మరి వీళ్ళందరికీ రేపు ఎగ్గొడతావా మరి వాళ్ళు ఏమి ఇవ్వాలి ప్రమాణపత్రం నువ్వు అడిగినట్టు అసలు ఎందుకు ఇవ్వాలి ప్రమాణపత్రం మేము అడుగుతున్నాం ఇయ్యాలి ఈ లెక్కలన్నీ దాష్పెట్టి ఈ పైసలు ఏవైతే మేము వేసినామో అవన్నీ అని చెప్పి క్రషార్లకు పోయినాయి రియల్ ఎస్టేట్కి పోయినాయి గుట్టలకు పోయినాయి రాళ్ళు రప్పలకు పోయినాయి అని అడ్డమైన దౌర్భాగ్య భాష ఏదైతే ప్రభుత్వం మాట్లాడుతుందో ఇది కేవలం రైతు బంధు పథకాన్ని బొంద పెట్టే రైతు బంధులో ఏదో జరిగింది తప్పు జరిగింది అని ముందైతే బట్టగాల్చి మీదేసి ఆ తర్వాత ఆ పథకాన్ని బొంద పెట్టడమే ప్రభుత్వం యొక్క ప్రధాన ఉద్దేశం లెక్క కనబడుతున్నది అందుకే మేము రాష్ట్ర రైతన్నలను అడుగుతున్నాం నిలదీయండి ప్రభుత్వాన్ని నిలదీయండి అడగండి ఎందుకు ఇవ్వాలి ప్రమాణపత్రం నేను పెట్టిన కదా ప్రజాపాలనల దరఖాస్తు ఏడవైంది నా దరఖాస్తు అని కోటి ఆరు లక్షల మంది దరఖాస్తు పెట్టిండ్రు ప్రజాపాలనల మరి మొత్తం వివరాలు నీ ప్రభుత్వం కాడ ఉండాలి కదా మరి ఎక్కడ పోయినా ఇప్పుడు ఆ వివరాలని మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు ఎన్నిసార్లు అడుగుతావు ఇప్పటికే పన్నెండు సీజన్లు కేసీఆర్ ప్రభుత్వం వేసింది కదా రైతు బంధు మరి ఆ ఖాతాలన్నీ నీ దగ్గర ఉన్నాయి కదా డెబ్బై లక్షల మంది ఖాతాలు నీ కాడున్నాయి ఎనభై వేల కోట్లు ఆల్రెడీ ఖాతాలలో పడ్డాయి వాళ్ళు ఎవరో నీకు ఎరికే వాళ్ళ సర్వే నెంబర్ ఎరికే వాళ్ళ మొత్తం పొల పొ విస్తీర్ణం ఎంత పొలం ఎంత ఎవరికి ఉన్నది అన్నీ తెలుసు నీకు తెలిసి కూడా ఇవాళ మళ్ళొక్కసారి నువ్వు ఈ ప్రయత్నం చేస్తున్నావు అంటే ఖచ్చితంగా ఇవాళ కటింగులు పెట్టేటందుకు ఎగ్గొట్టేందుకే అనేది స్పష్టంగా కనబడతా ఉన్నది అందుకే మేము రైతులను అంటా ఉన్నాం నిలదీయండి ప్రభుత్వాన్ని అడగండి ఏమడగండి ఈ పోస్టర్లు ఊరూరా వేస్తాం ప్రభుత్వం ఇప్పటి వరకు ఎగ్గొట్టింది ఈ ప్రభుత్వం వచ్చినాక ఎగ్గొట్టింది ఒక్కొక్క రైతుకు మొత్తం అందరు రైతులకు కలిపితే దాదాపు ఇరవై ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పోస్టర్లు ఊరూరా వేస్తాం చెప్పు సమాధానం ఒక్కొక్క రైతుకు నువ్వు చెప్పిన ప్రకారం ఏమన్నావు నువ్వు అన్నాడు డిసెంబర్ మూడుకు ముందు తీసుకుంటే ఐదు వేలు డిసెంబర్ మూడు తర్వాత తీసుకుంటే ఏడు వేల ఐదు వందలు ఎకరానికి ఇది రేవంత్ రెడ్డి చెప్పిన మాట వేసినవా మరి ఏడు వేల ఐదు వందలు చొప్పున ఒక్కలకన్నా వడ్డదా ఈ రాష్ట్రంలో అందుకే మేము అంటున్నాం ఒక్కొక్క రైతుకు ఒక్కొక్క ఎకరానికి నువ్వు వడ్డ బాకీ పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ఒక ఎకరానికి బాకీ పదిహేడు వేల ఐదు వందలు ఒక ఎకరానికి పదిహేడు వేల ఐదు వందలు అయితే ఇగో రెండు ఎంత ఎవరికైనా ఎక్కలు రాకపోతే రెండు ఎంత మూడు ఎంత ఏడు ఎకరాలకెంత ఇవన్నీ ఊరూరా పోస్టర్లు వేస్తాం రైతులు అడుగుతారు ప్రభుత్వానికి సమాధానం చెప్పాలి ఎందుకంటే నువ్వు తప్పించుకుంటా అనుకుంటున్నావు రైతు బంధును మొత్తానికి బొండిగించి చంపేస్తా అనుకుంటున్నావు రైతు బంధును లేకుండా చేస్తే కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా పోతాయి అనే ఒక చిల్లర ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తున్నాడు కానీ వదిలిపెట్టం బరాబర్ అడుగుతాం అన్నీ అడుగుతాం దమ్ముంటే ప్రభుత్వానికి డిక్లరేషన్ నువ్వు ఎంత రుణమాఫీ చేసినావు ఏ ఊళ్ళో ఎంతమందికి అయింది ఎన్ని పైసలు ఇచ్చినావు నువ్వు పెట్టు ప్రమాణపత్రం నువ్వు పెట్టు డిక్లరేషన్ ఏ ఊళ్ళే ఎంతమందికి రైతుబంధు పోయింది ఎన్ని పైసలు పోయినాయి ఎవలకి ఎంత ముట్టినాయి దమ్ముంటే పెట్టు బోనస్ ఎవలకి ఎంత వచ్చింది ఊళ్ళే పెట్టు ఏ ఊరికి రైతు కూలీలు ఎంతమంది ఉన్నారో పెట్టు ఏ ఊళ్ళే కౌలు రైతులు ఎంతమంది ఉన్నారో పెట్టు భూ యజమానులు ఎంతమంది ఉన్నారో పెట్టు అప్పుడు హిసాబ్ కితాబ్ మొత్తం కూడా రైతులు లెక్క తీస్తారు మా దగ్గర స్పష్టమైన సమాచారం ఉంది కాబట్టే ఆ రోజు భూ రికార్డుల ప్రక్షాళన చేసి వెంటనే మేము మొత్తం రైతానికి రైతాంగానికి డెబ్బై లక్షల మంది రైతులు కోటి యాభై రెండు లక్షల ఎకరాలకు టంచన్గా రైతు బంద్ చేసినాం మా దగ్గర క్లారిటీ ఉంది ఒక్క పైసా లంచం లేకుండా ఒక్క రూపాయి అవినీతికి ఆస్కారం లేకుండా చేసినాం జోరుదారుగా రైతు ఒక రారాజులాగా కేసీఆర్ గారు ప్రభుత్వంలో బతికిండు మరి ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చినాక బిచ్చగాని లెక్క రైతు ప్రమాణపత్రం ఇవ్వాలే లేదా మళ్ళీ అనేది దొంగతనం జరిగినట్టు ఇరవై రెండు వేల కోట్లు దారి మళ్ళినాయి ఇవలకైనా ఇరవై రెండు వేల కోట్లు చెప్తావా దమ్ముందా ఈ ప్రభుత్వానికి ఎక్కడైనా ఇరవై రెండు వేల కోట్లు చెప్తాను పెట్టు లెక్క పెట్టు సూర్యాపేటల ఎంత సూర్యాపేట నియోజకవర్గంలో ఎన్ని పైసలు పోయినాయి సిరిసిల్ల నియోజకవర్గంలో ఎన్నివైనయి మహబూబ్నగర్లు పోయినాయి హుజురాబాద్లు పోయినాయి మెదక్లు పోయినాయి మొత్తం పెట్టురి ఏ ఆ ఊరు పెట్ట లెక్క అప్పుడు మొత్తం రాష్ట్ర రైతాంగం తీస్తుంది హిసాబ్ కితాబ్ మొత్తం ఇస్తుంది ఎవరు దొంగలు ఎవరు ఏంది ఎవరు కాంగ్రెస్ వాళ్ళ ఇప్పుడు ఇప్పుడేం జరుగుతున్నది విలేజ్ వైజ్ పెట్టండి గ్రామాల వారిగా పెట్టండి గ్రామ పంచాయతీ కాడ పెట్టండి అవసరమైతే ప్రతి గ్రామంలో రైతు వేదిక ఉంది రైతు వేదికల కాడ పెట్టండి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది పిచ్చి పిచ్చి వేసాలు పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయకుండా స్పష్టంగా ఈ కొత్త దరఖాస్తులు మళ్ళా ప్రమాణపత్రాలు రాసియాలి అనే పనికిమాలిన ఆలోచనలు బంద్ చేయండి మొత్తానికి మొత్తంగా మీరే ఈ ప్రజాపాలన పేట తీసుకున్న దరఖాస్తులు మీ కాడ ఉన్నాయి కొత్తగా తీసుకునే అవసరం లేదు అందులో స్పష్టంగా రాసింది రైతు భరోసా కూడా తీసుకుంటున్నామని మరి మళ్ళెందుకు తీసుకుంటున్నారో చెప్పండి దమ్ముంటే ప్రభుత్వం గ్రామ పంచాయతీల వారీగా లిస్టు పెట్టాలి గ్రామ పంచాయతీల వారీగా లిస్టు పెట్టు ఏ ఊళ్ళో రుణమాఫీ ఎంత అయింది రైతుబంధ ఎంతమందికి వచ్చింది కౌలు రైతులు ఎంతమంది ఉన్నారు భూ యజమానులు ఎంతమంది ఉన్నారు రైతు కూలీలు ఎంతమంది ఉన్నారు దుర్వినియోగం ఏ ఊళ్ళో ఎంత అయింది అది కూడా పెట్టు చూస్తాం అది కూడా సూర్యాపేటలు ఎంత అయింది సిరిసిల్లలు ఎంత అయింది ఏ జిల్లాలో ఎంత అయింది దుర్వినియోగం జరిగింది అంటున్నావు కదా వాళ్ళ సంగతి చెప్పు అదేవిధంగా లబ్ధిదారులు ఎవరు దుర్వినియోగం చేసిండో కూడా పేరు పెట్టు ఫలానా ఊళ్ళే ఫలానా ఎలా చేసిండు ఆయన పేరు పెట్టు మొత్తం ఊరు చూస్తుంది ఇక ఆయన పైసలు తిన్నడా లేదా ఆయనకు పొలం ఉన్నదా లేదా ప్రభుత్వం తప్పు మాట్లాడుతుందా నువ్వు తప్పు మాట్లాడుతున్నావా రైతు తప్పు మాట్లాడుతుండా ఇలా రైతులను బదనాం చేసే ప్రయత్నం రైతులను దొంగలుగా చిత్రీకరించే ప్రయత్నం ఏదో ప్రజల సొమ్ము రైతులు తిన్నట్టు ఇవాళ చేస్తున్న దిక్కుమాలిన ప్రయత్నం ఏదైతుందో దీన్ని ఎంతమాత్రం మేము సహించాం రైతులను బిచ్చగాళ్ళుగా యాచించే వాళ్ళుగా ఈరోజు మేము అనట్లేదు మీ మంత్రి అంటున్నాడు వ్యవసాయ మంత్రి అంటున్నాడు రైతులు అడుక్కుంటారా అని ఏది బంధు గురించి అడిగితే రుణమాఫీ గురించి అడిగితే బోనస్ గురించి అడిగితే వ్యవసాయ మంత్రి అనే మాట రైతులు అడుక్కుంటారా అని మాట్లాడుతున్నాడు అందుకే మేము అంటున్నాం ఖచ్చితంగా మీ ధోరణి మీ ఆలోచన చాలా దారుణంగా రైతులను యాచించే వారిగా చిత్రీకరించే విధంగా రైతులను దొంగలుగా చిత్రీకరించే విధంగా రైతులు ప్రమాణపత్రం ఇయ్యాలి అని చెప్పేదైతే మీరు పట్టుబడుతుండ్రో ఇది ఎంత మాత్రం సహించరాని దుర్మార్గమైన ఆలోచన దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం రైతులకు కూడా పిలుపునిస్తున్నాం మీరు డిమాండ్ చేయండి అధికారులను ఏమైనా మా ప్రజాపాలన దరఖాస్తులను అడగండి ఊరూరికి అధికారులను అడగండి మీరు పెట్టండి లిస్టు మీరు పెట్టండి ప్రమాణపత్రం ఎక్కడవైనాయి పైసలు ఎక్కడ దుర్వినియోగం చేసిందని అడగండి నిలదీయండి అందరం కలిసికట్టుగా కథం దొక్కుదాం ఈ ప్రభుత్వం మెడలు వంచి వరంగల్ డిక్లరేషన్ పేరిట కొట్టిన పోజులు ఏవైతున్నాయో వరంగల్లో వాళ్ళు ఇచ్చిన ప్రమాణపత్రం ఏదైతుందో దాన్ని పట్టుకొని ఒక్కొక్క కాంగ్రెస్ నాయకుడిని నిలదీద్దాం ఖచ్చితంగా అడుగుదాం ఏమైంది మీ మాటలు ఎక్కడవైనా మీ మాటలు అని చెప్పి ఖచ్చితంగా అడుగుదాం ఇరవై రెండు లక్షల మంది కౌలు రైతులకు ఉత్తరం రాసిండు రేవంత్ రెడ్డి ఎలక్షన్ ముందు మరి ఆ లిస్టు నీ కాడలేదా నువ్వే రాసినావు కదా ఉత్తరం ఆ రోజు ఇరవై రెండు లక్షల మంది కౌలు రైతులని చెప్పు మరి ఇప్పుడు ఏ ఊళ్ళే కౌలు రైతులు ఎంతమందికి ఇస్తావు భూ యజమానులు ఎంతమందికి ఇస్తావు రైతు భరోసా చెప్పు ఇవన్నిటికీ సమాధానం ఖచ్చితంగా రేపు కేబినెట్లో చర్చించి రాష్ట్ర ప్రభుత్వం పారదర్శకంగా చెప్పాలని చెప్పి కోరుతూ ఈ రైతు భరోసాను రైతు బంధును కుదించే కుట్ర బంద్ చేసే కుట్ర రైతును బదినం చేసే కుట్ర ఏదైతుందో ఈ విషయంలో మాత్రం మేము ప్రభుత్వాన్ని వదిలిపెట్టం ఖచ్చితంగా ఈ విషయంలో ప్రభుత్వాన్ని నిలదీస్తూనే ఉంటామని చెప్పి తెలియజేస్తూ మా పార్టీ నాయకులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా రేపటి నుంచి క్షేత్రస్థాయిలో నియోజకవర్గాల్లో మండలాల్లో ఎక్కడికక్కడ రైతులను అప్రమత్తం చేయాల్సిన బాధ్యత మనది ఎందుకంటే రైతు బంధు తెచ్చిందే మనం స్వాతంత్ర భారతదేశంలో మొట్టమొదటిసారి పథకాన్ని ప్రవేశపెట్టిందే మన పార్టీ టీఆర్ఎస్ పార్టీ తప్పకుండా కేసీఆర్ గారి మానసపుత్రిక అయిన ఈ స్కీమును ఎవరు దీన్ని బొందపెట్టే ప్రయత్నం చేసినా ఎవరు రైతులను దొంగగా చిత్రీకరించే ప్రయత్నం చేసినా సహించే ప్రసక్తి లేదు ఏ ఊరు కా ఊరు ఏ మండలం కా మండలం ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గం అందరం కథం దొక్కుదాం రైతులను చైతన్యవంతులను చేద్దాం ఖచ్చితంగా సంక్రాంతి లోపలనే ప్రభుత్వం మెడలు వంచి ప్రతి రైతుకి అర్హుడైన ప్రతి రైతుకి ఖచ్చితంగా రైతు భరోసా వీళ్ళు బాకీ పడ్డది ఎకరానికి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు బాకీ పడ్డరు అది ఇప్పించే ప్రయత్నం కూడా మనమే చేయాలని చెప్పి కూడా తెలియజేస్తూ మరి రేపు క్యాబినెట్లో సరైన నిర్ణయం తీసుకొని బుద్ధి తక్కువ ఆలోచనలు చేయొద్దని ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తూ మీ అందరికి కూడా ధన్యవాదాలు బ్రదర్ రేపు నేను నేనేమంటున్నా రేపు క్యాబినెట్ తర్వాత ప్రభుత్వం ఎవరికి ఇస్తుంది ఎవరికి ఎత్తగొడుతుంది అన్నీ తెలుస్తాయి మాకున్న ఇన్ఫర్మేషన్ అయితే మాకున్న ఇన్ఫర్మేషన్ నేను చెప్తున్నా ఈ స్కీమ్ను మొత్తానికే బొంద పెట్టాలనేది వాళ్ళ ఆలోచన ఇక మాకున్న ఇన్ఫర్మేషన్ గది ఒక ఒక సేమ్ రుణమాఫీ చేసినామన్నారు ఇప్పుడు నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రుణమాఫీని పన్నెండు వేల కోట్లు ఇచ్చి అయిపోయింది అయిపోయింది అయిపోయిందని ఎంత కొట్టుకున్నారు చారానా ఇచ్చి మొత్తం అయిపోయిందని రూపాయి అంత కట్టినామని చెప్పి నరికినరు ఇప్పుడు కూడా మళ్ళీ అదే ప్రయత్నం చేస్తుండ్రు మేమేమంటున్నాం అంటే రైతులను మీరు ఆల్రెడీ మొత్తం ఇన్ఫర్మేషన్ ప్రభుత్వం కార్డు ఉంది ఎవలకి ఎంత భూమి ఉన్నది ఎవరు కౌలు రైతు ఎవలు ఎవల ఖాతా నెంబర్ ఏంది ఎవరికి రైతు బంధు ఎంత ముట్టింది మీరు ప్రజాపాలనలో దరఖాస్తులు ఎవరు ఎప్పుడు ఇచ్చినారు ఇవన్నీ ప్రభుత్వం కాడు ఉన్నాయి కొత్తగా ఎందుకు మళ్ళీ ప్రమాణపత్రం రాసియాలో మాకైతే అర్థమవుతలేదు అదే రైతులు దొంగలన్నట్టు మళ్ళీ వాళ్ళు తపన తప్పిదారి ఆ ప్రమాణపత్రంలో మళ్ళీ ఏమైనా ఉంటే రేపు కేసు పెట్టేటట్టు రేపు ఏమైనా ఆగం చేసేటట్టు మళ్ళీ ప్రభుత్వం ఏం ఆలోచన చేస్తుందో మనకు తెలియదు అందుకే భయపెట్టే ప్రయత్నం ఏదైతే చేస్తుందో రైతులను తప్పకుండా దీన్ని మా మా పార్టీ తరఫున నిరసిస్తాము తప్పకుండా ప్రతిఘటిస్తాము సబ్ కమిటీ ఐదేళ్ళ తర్వాత రిపోర్ట్ ఇస్తుందని మాకున్న సమాచారం ఐదేళ్ళు అయిపోయాక వీళ్ళు దిగిపోయాక అప్పుడు ఇస్తారు రిపోర్ట్ ఏం సబ్ కమిటీ అయినా అర్థం కాదు కొత్తగా కొండంతవ్వి వెళ్ళి పడతారు ఎవడనా అసలు ఏం చేసింది సబ్ కమిటీ సంవత్సరం నుంచి ఇప్పటివరకు రూపాయి రైతు భరోసా అయ్యలే మేము పెట్టిపోయిన ఏడు వేల ఐదు వందల కోట్ల తర్వాత వీళ్ళు ఒక్కసారి ఇచ్చిండ్రు ఒక సంవత్సరం మొత్తంలో ఒక రూపాయని ఇచ్చింది ఈ ప్రభుత్వం ఆ రోజు మేము పెట్టిపోయిన పైసలు వీళ్ళు వచ్చినాక వంచిండ్రు తప్ప అది కూడా దిక్కులేక మూడు నాలుగు నెలలు వంచిరు అది కూడా అందరికీ వీలే విధానపరంగా మేము చెప్పి విధానపరంగా మేము చెప్పేది ఏంటంటే కాంగ్రెస్ ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి కాంగ్రెస్ ఆ రోజు ఏం చెప్పింది ఇరవై రెండు లక్షల మంది కౌలు రైతులు ఉన్నారు వాళ్లకు ఖచ్చితంగా ఈ ఇస్తాము అని కాంగ్రెస్ చెప్పింది ఆ మాట చెప్పే కౌలు రైతుల ఓట్లు తీసుకొని వాళ్ళు అధికారంలోకి వచ్చిన మరి కౌలు రైతుల ఓట్లు తీసుకొని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కౌలు రైతులకు ఎప్పటి నుంచి రైతు భరోసా ఇస్తుందని మేము వారు ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోమని కోరుతున్నాం నిలబెట్టుకుంటారా లేదా లేకపోతే తప్పుతారా మాట వారు కౌలు రైతులు చూసుకుంటారు మేము ఆనాడైనా ఈనాడైనా చాలా స్పష్టంగా ఉన్నాం అల్టిమేట్గా రైతును రాజు చేయాలన్నది మా ప్రయత్నం రైతును బిచ్చగాడు చేయాలన్నది కాంగ్రెస్ ప్రయత్నం ఇది కనబడుతూ ఉంది స్పష్టత ప్రజలకు ప్రభుత్వం ప్రభుత్వాన్ని నేను స్పష్టంగా ఈ వేదిక ద్వారా అడుగుతున్నా నేను రైతుల పక్షాన్ని అడుగుతున్నా మా పార్టీ పక్షాన్ని అడుగుతున్నా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ప్రభుత్వానికి దమ్ము ఉంటే గ్రామ గ్రామాన లెక్కబెట్టు ఎనభై వేల కోట్ల రూపాయలు ఇప్పటి వరకు ఏవైతే రైతుబంధికి ఇచ్చినామో ఏ ఊర్లే ఏ రైతుకు ఎంత పోయింది పెట్టు నిజంగా రియల్ ఎస్టేట్ ఎక్కడ జరిగింది ఎక్కడ పైసలు పోయినాయి నేను అనేది ఒకటే బ్రదర్ ఇవన్నీ పచ్చి ఝూట మాటలు దొంగ మాటలు నేను అడిగిన అధికారులను ఎక్కడవైనా ఇరవై రెండు వేల కోట్లు మీరు మరీ కథ చేస్తున్నారంటే వాళ్ళు ఏమన్నారు తెలుసా సార్ ఏం లేదు మేము ఎక్కేం తీసుకున్నామంటే సాగు చేసిన వాళ్ళు వానకాలం దాదాపు కోటిన్నర లక్షల ఎకరాలు సాగు అవుతుంది నార్మల్గానే యాసంగికి వచ్చే వరకు దాదాపు సిక్స్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంటే అవుతుంది వాళ్ళు ఏమంటారు ఆ మిగతా ఫార్టీ పర్సెంట్ అవుతుంది ఇప్పుడు పత్తి రైతులు రెండో పంట వేయలేడు కదా అదేవిధంగా నేను ఇంకొక మాట చెప్పుడు మర్చిపోయినా ఇప్పుడు పామాయిల్ తోటలు ఉన్నాయి రాష్ట్రంలో మనమే బాగా ప్రోత్సహించినాం పామాయిల్ మరి వాళ్ళకు వాళ్ళం కూడా ఈ లెక్కలనే తీసుకున్నారు అట్లే మామిడి తోటలు ఇప్పుడు మా నల్గొండ జిల్లాలో బత్తాయి తోటలు ఉంటాయి ఆ రైతులందరినీ ఒకటే ఘటన కడుతున్నారు వీళ్ళు నిమ్మ బత్తాయి మామిడి దానిమ్మ ఒకటి కాదు హార్టికల్చర్ పంటలు అన్నింటిని కూడా వీళ్ళు లెక్కేంది దానికి రెండిట్కెట్లు ఇస్తారు మీరు ఒకటే పంటకి ఇవ్వాలి కదా పత్తి రైతుకు ఒకటేసారి ఇవ్వాలి కదా సాగు ఒకటేసారి చేసిండు కదా కందిరైతు ఒకటేసారి చేసిండు కదా మిర్చి రైతు ఒకటే పంట పండించండి కదా సంవత్సరంలో నాలుగోది చెరుకు రైతు ఒకటే పంట పండించిండు కదా పోడు రైతులు ఒకటే పంట పండించారు కదా యాసంగిలో యాభై ఇరవై లక్షల ఎకరాలు తగ్గింది కదా అదంతా కూడా ఇళ్ళకు నొక్కుతున్నారు వీళ్ళు అంటే ఎంత లంగలో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు వీళ్ళు వాళ్ళ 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 యొక్క నిజాయితీ వాళ్ళ యొక్క బుద్ధి ఎంత వక్రంగా ఉన్నదో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు బ్రదర్ మళ్ళీ అంటున్నాను నేను వీళ్ళు బీజేపీ ఒకటే లైన్లో ఉంటే మేము చేయగలిగింది ఏం లేదు పీఎం కిసాన్ అనేది రైతు బంధులో కేవలం చారాన శాతం మందికి వస్తుంది రైతు బంధు డెబ్బై లక్షల ఎకరాలకు డెబ్బై లక్షల మంది రైతులకు వస్తుంటే పీఎం కిసాన్ కేవలం అందులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మందికి మాత్రమే వస్తుంది మరి వీళ్ళ ఉద్దేశం గదేనా డెబ్బై ఐదు శాతం మందిని కోసేస్తారా కాబట్టి ఇవన్నీ ఉన్నాయి బ్రదర్ ఇవన్నీ తెలుస్తాయి రేపా ఎల్లుండా వాళ్ళు ఎప్పుడెప్పుడు ఏం బయట పెడతారో మరి క్యాబినెట్ తర్వాత చూస్తాం చూసిన తర్వాత మా కార్యాచరణ కూడా ప్రకటిస్తాం తమ్ముడు నేను ఒక మాట నేను ఐటీ మంత్రిగా పనిచేసిన వాన్ని అంతో ఇంతో టెక్నాలజీ తెలుసు నాకు నువ్వు పైకి వెళ్ళి చూస్తే సాటిలైట్కి వెళ్ళి చూస్తే విమానంలోకి వెళ్ళి చూస్తే కింద మామూలు గడ్డి ఉంటుంది చూడు ఏది బీ బీళ్ళల్లో కూడా ఉండే మామూలు గడ్డి అది కూడా నీకు పైకి వెళ్ళి పంటలకైనా కనబడుతుంది ఏ శాటిలైట్కి అంత పరిజ్ఞానం లేదు అది ఉన్నది వర ఆడున్నది పత్తె ఆడున్నది వంకాయన టెంకాయన చెప్పే పరిజ్ఞానం ఎవరికి లేదు కింద పోయి భూమి మీద రైతు నడితే రైతు చెప్తాడు నీకు ఆ ఊళ్ళో ఉండే వ్యవసాయాధికారి కానీ చెప్తాడు ఇదంతా కాదు బ్రదర్ ఇప్పుడు మా జగదీష్ రెడ్డి గారు అడిగిన ప్రశ్న కరెక్ట్ ఇలా చెప్పినారా నాకు అర్థంగా వరంగల్ డిక్లరేషన్లో సాగు చేయడానికి ఇస్తాం ఉద్యోగానికి సుంకీయం జియో ట్యాగింగ్ చేస్తాం లైన్ వాడతాం ప్రమాణ పత్రాలు అడుగుతాం చెప్పిరా మీరు అప్పుడేమో ఓట్ల కోసం అందరికీ అన్ని ఇప్పుడు కొందరికి కొన్ని మేము అనేది గదే ఇంత జూటా వ్యవహారమా ఇంత చిల్లర వ్యవహారమా అందుకే మేము మొన్న కూడా అడిగినా మళ్ళీ కూడా అడుగుతాం రైతులను బిచ్చగాళ్ళలాగా చూడకండి రైతులను యాచించేటోళ్ళుగా చిత్రీకరించకండి రైతులను దొంగలుగా వాళ్ళు పైసలు ఇరవై రెండు వేల కోట్లు కొట్టేసిండ్రు అని చెప్పి అనవసరంగా చిల్లర ప్రచారం చేయకండి ఛాత కాకపోతే మాకు చాతన లేదు మేము అడ్డగోలు హామీలు ఓట్ల కోసం ఇచ్చినాం చాతనైతే లేదు క్షమించండి అని కాళ్ళు పట్టుకోండి రైతులు తప్పేముంది మోడీ గారు చెప్పలేదు క్షమాపణ సంవత్సరం తర్వాత గట్లే మీరు కూడా క్షమాపణ చెప్పండి మాతో అయితే లేదు మేము బేకార్గాళ్ళం చెప్పండి ఏమునదల్లా థ్యాంక్ యూ తెలంగాణ రాష్ట్రంలో राष्ट्र एर्पाट जर तर ऑलवेज पार्टी विथ स्नैक्टर अब वो मॉस तोड़ के उसको टेम्पल को रीबिल्ड करोगे कितने रीबिल्ड करोगे जितने हो सके इट कुड बी हिंदूज तलवार क्यों यहाँ पे वट इज दम्युनिटी टर्न अराउंड की तुमने यहाँ पे रेल भवन बनाया रेल भवन के नीचे हमारा मदरसा हुआ करता था देख लेते वॉट इजनिंग विद रिगार्ड टू Sambal, places of worship, mm. act, work. Mm. sense of anxiety that are we heading into a period of social unrest? If a lawful legal proceeding and action is brought to a grinding halt under the fear of stone pelting, what does it say about your aspirations of becoming a Vishwaguru? I don't understand the constant chest thumping about Hindutva and Bharat without having the courage to actually reclaim. The spirit of Bharat and the mosque also spirit of Bharat. I agree, but as long as they are not on occupied sites. Uh, Talapati Vijay, how do you see his rise? After Kamal Hassan's failure, he may have been somebody's Plan B. Asaduddin Owaisi, uh, his politics. He knows how to present his position, which is favorable to his community within the four corners of the Constitution. That is always a tough game to play, and he does it reasonably well. Namaste, Jai Hind. You're watching or listening to another edition of the ANI podcast with Smita Prakash. In the studio with me today is Jay Sai Deepak, who's appeared twice on the podcast before. But today, the conversation will mainly center around the Supreme Court order on the Places of Worship Act 1991. The Supreme Court has recently barred civil courts across the country from registering fresh suits challenging the ownership and title of any place of worship. And from ordering surveys of disputed religious places until further orders. Now, junior courts cannot order a survey or seek a report from the Archaeological Survey of India, as have been done in several recent instances. In May 2022, after the Babri Mosque Ramjan case reached the Supreme Court, the Chief Justice of India D.Y. Chandrasekhar orally observed that a survey may not necessarily fall foul of the Places of Worship Act and then between 2022 and 2024 at least 6 suits were filed claiming past existence of a hindu temple at the site of a mosque or dargah surveys were ordered in 3 of these cases with the latest supreme court ruling let's get a clearer picture of what is the way forward for those fighting for pre-existing temples over to jaisai deepak thank you for coming on the podcast thank you um, so you know we've uh, we've had you before on the show uh, twice <laughs> right so i think one was on your book yes uh, when it had come and the second one was probably uh, sanatana dharma statement of Sanatan, sanatana Post dharma September. and also uh, i think uh, elections coming up and yeah. uh, that happening so um, this time i thought of you and